ఒక్కసారి ఆలోచించండి, భవిష్యత్తులో జరగబోయే ప్రకృతి వైపరీత్యానికి సంకేతం ఇచ్చే విధంగా ఒక బావి, అందులో నీరు అకస్మాత్తుగా పొంగి పొర్లుతుంది. ఓడలు మరియు విమానాలు రహస్యంగా అదృశ్యమయ్యే ఒక సముద్రం. ఆధునిక శాస్త్రం ద్వారా కూడా ఇప్పటి వరకు పరిష్కరించబడని పిరమిడ్ రహస్యాలు. వేల సంవత్సరాల క్రితం రాళ్లతో నిర్మించబడ్డ ఒక నగరం, దాని రాళ్ల మధ్యలో ఒక సూది దూరేంత సందు కూడా ఉండదు. ఈ విషయాలు వినడానికి అద్భుతంగా అనిపించవచ్చు, కానీ ఇవి వాస్తవాలు. ప్రపంచ నలుమూలలలో ఎన్నో అర్థం కాని రహస్యాలు మనకు కనిపిస్తాయి. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రపంచంలోని ఐదు రహస్యాలను తెలుసుకోబోతున్నాం. ఇవి నేటి సైన్స్ని కూడా సవాలు చేసే విధంగా ఉంటాయి. ఈ రహస్యాలు తెలుసుకున్నాక మన పూర్వీకులు సాధారణ మనుషులేనా లేదా ఏదైనా అద్భుత జ్ఞానాన్ని సంక్రమించుకున్నవారా అని ఆలోచింపచేసే విధంగా ఉంటాయి. గ్లోబల్ చాట్స్ తెలుగు ప్రేక్షకులకి స్వాగతం. నంబర్ వన్, భారతదేశంలోని భీమ్కుండ్. భారతదేశంలోని మధ్యప్రదేశ్లో బాజ్నా గ్రామం వద్ద ఒక చిన్న బావి ఉంటుంది. దీన్నే భీమ్కుండ్ అని పిలుస్తారు. మహాభారతంలో భీముడు తన గదతో నేలను పగలగొట్టి ఈ బావిని నిర్మించాడు అని చెబుతారు. అందుకే దీన్ని భీమ్కుండ్ అని పిలుస్తారు. కానీ అసలు రహస్యం దాని లోతు మరియు దాని లోపల ఉండే నీరు. అక్కడి స్థానికుల నమ్మకం ప్రకారం ఏదైనా ప్రకృతి వైపరీత్యం రాబోతున్నప్పుడల్లా ఈ బావి ఒక హెచ్చరికను ఇస్తుందని నమ్ముతారు. రెండు వేల నాలుగులో వచ్చిన సునామీకి ముందు ఈ బావిలో నీరు అకస్మాత్తుగా ఉప్పొంగడం ప్రారంభించిందని చెబుతారు. అలాగే నేపాల్ మరియు జపాన్లో వచ్చిన భూకంపాలకు ముందు ఈ బావి నీరు ఉప్పొంగినట్టు స్థానికులు చెబుతారు. ఇప్పటి వరకు శాస్త్రవేత్తలు దాని లోతును కొలవడానికి చాలాసార్లు ప్రయత్నించారు. కానీ ఏ పరికరం కూడా దాని వాస్తవ లోతును కొలవలేకపోయింది. ఈ బావి నీళ్లు నీలం రంగులో ఉంటాయి. ఈ బావి భూమి లోతులో నుండి సముద్రాలకు అనుసంధానించబడిందని కొందరు నమ్ముతారు. ఇది నిజంగా ప్రకృతి వైపరీత్యాన్ని హెచ్చరించే ఒక అలారం లాంటిదా, లేదా ఇప్పటి వరకు సైన్స్ కూడా అర్థం చేసుకోలేని భూమి గర్భంలో దాగి ఉన్న రహస్యమా? నిజంగా భీమ్కుండ్ ఒక అద్భుతమా, లేదా ఇది సైన్స్ ద్వారా పరిష్కరించబడిన రహస్యమా? దీనిపై మీరు ఏమనుకుంటున్నారో కమెంట్స్లో మీ అభిప్రాయం తెలియజేయండి. నంబర్ టూ, అట్లాంటిక్ మహాసముద్రం యొక్క రహస్యమైన ప్రదేశం బర్ముడా ట్రయాంగిల్. అట్లాంటిక్ మహాసముద్రంలో ఉన్న ఈ ప్రదేశాన్ని బర్ముడా ట్రయాంగిల్ లేదా డెవిల్స్ ట్రయాంగిల్ అని పిలుస్తారు. ఈ ప్రాంతం అమెరికా, బర్ముడా మరియు ప్యూర్టోరికోను కలుపుతూ ఒక ట్రయాంగిల్లా ఏర్పడుతుంది. ఈ ప్రదేశంలో ఓడలు మరియు విమానాలు అకస్మాత్తుగా అదృశ్యమైపోతాయి. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఐదు అమెరికన్ నేవీ బాంబర్ విమానాలు ఈ ప్రాంతంలోకి వెళ్ళి కనబడకుండా అదృశ్యమైపోయాయి. వాటి రక్షణ కోసం పంపబడిన విమానాలు కూడా అదృశ్యమైపోయాయి. శాస్త్రవేత్తలు వేరువేరు సిద్ధాంతాలను చెబుతుంటారు. కొందరి అభిప్రాయం ప్రకారం ఇక్కడ అయస్కాంత శక్తి ఎంత బలంగా ఉంటుందంటే నావిగేషన్ కూడా ఇక్కడ పనిచేయదు. కొందరు దీన్ని సముద్రం కింద మీథేన్ గ్యాస్ బుడగలతో ఇలా సంభవిస్తుందని అంటారు. అయితే చాలా మంది దీన్ని గ్రహాంతర వాసులు మరియు ఇతర ప్రపంచానికి ద్వారం అని నమ్ముతారు. కానీ ఎవ్వరు కూడా ఇప్పటివరకు దీని వెనుకున్న రహస్యాన్ని ఛేదించలేకపోయారు.
బెర్ముడా ట్రయాంగిల్ ఇప్పటి వరకు సైన్స్ పరిష్కరించలేని రహస్యంగానే ఉండిపోయింది. నంబర్ త్రీ, ఈజిప్ట్లోని పిరమిడ్స్. ఇసుక ఎడారిలో ఉన్న the great Giza pyramids ఈజిప్ట్కే కాదు, మొత్తం ప్రపంచానికి కూడా ఒక రహస్యం లాంటిది. ఇది ప్రపంచంలోని పురాతన అద్భుతాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మిగతా అన్ని అద్భుతాలు కాలంతో తుడిచిపెట్టబడ్డాయి, కానీ గీజా యొక్క ఈ భారీ పిరమిడ్స్ ఇప్పటి వరకు బలంగా నిల్చున్నాయి. చరిత్రకారుల ప్రకారం ఈ పిరమిడ్స్ దాదాపు నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఫెరో కుఫా పాలనలో నిర్మించబడ్డాయి అని విశ్వసిస్తారు. దీని ఎత్తు దాదాపు నాలుగు వందల ఎనభై ఒకటి అడుగులుగా ఉంటుంది. ఇది ఆ సమయంలో ప్రపంచంలోనే అత్యంత పెద్దదైన మానవ నిర్మాణంగా పరిగణించబడింది. తరువాత ఆధునిక భవనాలు మరియు టవర్ల నిర్మాణం అయ్యేంత వరకు ఈ రికార్డు దాదాపు మూడు వేల ఎనిమిది వందల సంవత్సరాల వరకు అలాగే నిలిచి ఉంది. పిరమిడ్ నిర్మాణంలో సుమారు ఇరవై మూడు లక్షల పెద్ద రాళ్లను ఉపయోగించారు. వీటిలో ప్రతి ఒక్కటి సుమారు రెండు నుండి ముప్పై టన్నుల వరకు బరువు ఉంటుంది. కొన్ని రాళ్ళు ఎంత పెద్దగా ఉంటాయంటే ఆధునిక యంత్రాలు కూడా వాటిని ఎత్తడం కష్టమవుతుంది. పురాతన ఈజిప్షియన్లు ఎడారిలో మండే ఎండలో సాధారణ పనిముట్ల సహాయంతో అంత ఎత్తుకు అంత బలమైన రాళ్లను ఎలా తీసుకెళ్లగలిగారు అనేది ఒక పెద్ద ప్రశ్న. ఇది ఇప్పటి వరకు సైన్స్ మరియు చరిత్రలోని అతిపెద్ద రహస్యంలో ఒకటి. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ పిరమిడ్ ఉత్తరం, దక్షిణం, తూర్పు మరియు పడమర నాలుగు దిక్కులలో సరిసమానంగా నిర్మించబడింది. ఆధునిక సాంకేతికతతో కూడా ఈ స్థాయిలో పర్ఫెక్ట్ అలైన్మెంట్ చేయడం చాలా కష్టం. శాస్త్రవేత్తల ప్రకారం భూమిపైన అంత ప్రాచీన కాలంలో ఇలాంటి జ్ఞానం మరియు గణిత అవగాహన ఉండడం నమ్మశక్యం కానిదంటారు. ఈ పిరమిడ్ రాజు యొక్క సమాధి మాత్రమే కాకుండా శక్తి కేంద్రంగా కూడా ఉండేదని కొంతమంది పరిశోధకులు నమ్ముతారు. దాని నిర్మాణం మరియు దాని యాంగిల్స్ భూమి యొక్క అయస్కాంత తరంగాలు మరియు శక్తిని కేంద్రీకరించే విధంగా తయారు చేయబడ్డాయని వారు పేర్కొన్నారు. మరొక సిద్ధాంతం ప్రకారం దీని నిర్మాణం నక్షత్రాలు మరియు నక్షత్ర రాశులను సరిగ్గా పోలి ఉంటుంది. కాబట్టి ఇది బహుశా ఒక పెద్ద ఖగోళ ప్రయోగశాల అయి ఉండొచ్చు అని చెబుతారు. చాలా మంది నమ్మకం ప్రకారం గీజా పిరమిడ్స్ నిర్మాణం మనుషుల ద్వారా కాకుండా గ్రహాంతర వాసుల సహాయంతో జరిగిందని నమ్ముతారు. ఇంత భారీ నిర్మాణాన్ని ప్రాచీన కాలం మనుషులు అంత ఖచ్చితంగా నిర్మించలేరని నమ్ముతారు. అయితే కొంతమంది పండితుల ప్రకారం పురాతన ఈజిప్షియన్లు విశ్వంలోని కొన్ని శక్తులు మరియు అధునాతన జ్ఞానాన్ని కలిగి ఉండేవారని చెబుతారు. పిరమిడ్లో అనేక రహస్య సొరంగాలు మరియు గదులు ఉన్నాయి. వీటి ఉద్దేశం నేటికి పూర్తిగా స్పష్టం కాలేదు. ఎక్స్రే మరియు ఆధునిక స్కానింగ్తో ఇటీవల సైంటిస్టులు ఈ పిరమిడ్లోని కొన్ని Mysterious Places మరియు హిడెన్ చేంబర్స్ ని కనుగొన్నారు. అసలు నిజమేంటి? ఇది ఫరో సమాధా లేక ఖగోళ ప్రయోగశాల? శక్తికి కేంద్రమా లేదా గ్రహాంతర వాసులకు సంబంధించిన కట్టడమా? దీనికి సమాధానం ఇప్పటి వరకు ఎవరూ కనుగొనలేకపోయారు. గీజా పిరమిడ్ మానవ నాగరికతలో అతిపెద్ద రహస్యం మరియు అద్భుతం అనడానికి ఇదే కారణం. నంబర్ ఫోర్, టర్కీకి చెందిన గోబెక్లీ టెపే. ప్రపంచంలోని పురాతనమైన ఆలయం ఈజిప్ట్ పిరమిడ్ల కన్నా ఆరు వేల నుండి ఏడు వేల సంవత్సరాల క్రితం నిర్మించబడింది అని చెబితే మీరు నమ్మగలరా? టర్కీ పర్వతాలలో ఉన్న గోబెక్లీ టెపే అనేది నేటి చరిత్రకారులు మరియు శాస్త్రవేత్తలను ఆశ్చర్యానికి గురిచేసే ఒక రహస్యం. ఈ ప్రదేశం దాదాపు పన్నెండు వేల సంవత్సరాల పురాతనమైనది. అంటే మానవులు అడవుల్లో నివసిస్తూ వేటాడుతున్న సమయంలో, వ్యవసాయం ఇంకా ప్రారంభం కాని సమయంలో ఎవరో ఇక్కడ ఇంత పెద్ద నిర్మాణాన్ని నిర్మించారు. పెద్ద పెద్ద రాళ్లతో తయారు చేయబడ్డ గుండ్రని ఆవరణలు ఇక్కడ కనుగొనబడ్డాయి. ప్రతి ఆవరణలో ఐదు నుండి ఆరు మీటర్ల ఎత్తు మరియు అనేక టన్నుల బరువైన రాళ్లున్నాయి. ఈ రాళ్లపై ఆ సమయంలో ప్రజలు జంతువులు, పక్షులు, పాములు మరియు వింత చిహ్నాలను చెక్కేవారు. ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఈ శిల్పాలు చాలా లోతైన అర్థాన్ని కలిగి అద్భుతమైన సృజనాత్మకతను ప్రదర్శించే విధంగా ఉంటాయి. ఆలోచించదగ్గ విషయం ఏంటంటే ఆ సమయంలోని ప్రజలు లోహపు పనిముట్లు కానీ యంత్రాలు కానీ లేని ఆ సమయంలో అంత పెద్ద రాళ్లను ఎలా కట్ చేసేవారు, ఎలా చెక్కేవారు, ఎలా నిలబెట్టేవారు? నేటి ఆధునిక సాంకేతికత లేకుండా ఈ పని చేయడం దాదాపు అసాధ్యమని శాస్త్రవేత్తలు నమ్ముతారు. కొందరు చరిత్రకారులు గోబెక్లీ టెపే కేవలం మతపరమైన ప్రదేశమే కాకుండా బహుశా అది నాగరికతకు పుట్టినిల్లు లాంటిదంటారు. ప్రజలు ఇక్కడ చేరి ఆచారాలు నిర్వహించేవారు మరియు బహుశా ఖగోళ శాస్త్రాన్ని అధ్యయనం చేసేవారు. పురాతన పండితుల ప్రకారం ఈ ప్రదేశాన్ని తవ్వడం ప్రారంభించినప్పుడు ఈ ఆలయం ఏ ప్రకృతి వైపరీత్యం వలనో నాశనం కాలేదని, ఉద్దేశపూర్వకంగానే దీన్ని మట్టిలో పూడ్చిపెట్టారు అని వారు కనుగొన్నారు. అలా పూడ్చిపెట్టడానికి వెనుకున్న కారణం రాబోయే తరాల కొరకు దాన్ని కాపాడడమా, లేదా ఏదైనా భయంకరమైన శక్తి దానితో ముడిపడి ఉందా, దాన్ని మనిషి శాశ్వతంగా ఖైదు చేయాలని అనుకున్నాడా? కొంతమంది పరిశోధకులు ఈ నిర్మాణం చాలా Mysterious అని నమ్ముతారు. దీన్ని తయారు చేసిన వ్యక్తులు సాధారణ ప్రజలు కాదని అంటారు. బహుశా వారికి పురాతన అధునాతన జ్ఞానం అందుబాటులో ఉండి ఉండవచ్చు, లేదా బహుశా వారికి వేరే రహస్య శక్తి లేదా బాహ్య నాగరికత నుండి సహాయం లభించి ఉండవచ్చు అంటారు. ఏది ఏమైనా గోబెక్లీ టెపే మన నాగరికత మనం అనుకున్నంత కొత్తది కాదని నిరూపిస్తుంది. ఈ ప్రదేశం ఇప్పటి వరకు చరిత్ర పుస్తకాలను సవాల్ చేస్తుంది. నంబర్ ఫైవ్, ఇరాక్లోని బాగ్దాద్ బ్యాటరీ. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఇరాక్లోని బాగ్దాద్లో తవ్వకాలలో ఒక మట్టి కుండ బయటపడింది. మొదట్లో అది సాధారణంగా కనిపించినా కూడా దాంట్లో ఒక రాగి సిలిండర్ మరియు ఒక ఇనుప రాడ్ ఉన్నాయి. దాన్ని పరీక్షించగా ఆ కుండ వాస్తవానికి ఒక బ్యాటరీ లాగా పనిచేయగలదని నిరూపించబడింది. మరియు అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అది దాదాపు రెండు వేల సంవత్సరాల నాటిది. విద్యుత్ ఆవిష్కరణ ఆధునిక యుగంలో జరిగింది. అయితే ప్రాచీన మానవులకు దాని గురించి ఎలా తెలుసు? కొందరు దీన్ని మతపరమైన ఆచారాలలో ఉపయోగించేవారని చెబుతారు. కొందరు దీన్ని బంగారం మరియు వెండికి పూత పోయడానికి అంటే ఎలక్ట్రోప్లేటింగ్ కోసం ఉపయోగించేవారని నమ్ముతారు. కానీ ఇప్పటి వరకు కూడా ఎవరూ దాని వెనుకున్న నిజాన్ని తెలుసుకోలేకపోయారు. బాగ్దాద్ బ్యాటరీ పురాతన నాగరికతను మన ఊహకు అందని దానిగా రుజువు చేస్తుంది. ఇవి ప్రపంచంలోని ఐదు రహస్యాలు. ఇవి మన ఊహకు అందని మరియు సైన్స్ ని కూడా సవాలు చేసే రహస్యాలు. ప్రాచీన నాగరికతలు మన ఊహకు అందనివని ఇవి రుజువు చేస్తాయి. ఈ రహస్యాలను మనం చూస్తుంటే మన పూర్వీకులు అంత తెలివైన వారుగా ఉండేవారా, లేదా వారి దగ్గర ఉన్న అద్భుతమైన జ్ఞానాన్ని మనం ఇప్పటి వరకు తెలుసుకోలేకపోయామా? ఎందుకంటే ఒక్కసారి ఆలోచిస్తే వేల సంవత్సరాల క్రితం వారు అలాంటి అద్భుతాలు చేయగలిగితే భవిష్యత్తులో మనం ఇంకెంత చేసేవాళ్ళం. ఇలాంటి ప్రాచీన రహస్యాలు మనల్ని ఎప్పుడూ ఆలోచింపజేస్తూనే ఉంటాయి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. మన ప్రపంచంలో ఇలాంటి రహస్యాలు ఎన్నో దాగి ఉన్నాయి. ఒకవేళ మీరు ఇలాంటి రహస్యాలు ఇంకా తెలుసుకోవాలంటే మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి ఉంటే మా గ్లోబల్ చాట్స్ తెలుగు ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.